నాకు తెలిసి అది గదిలోనే ఉంది. ఒక వన్ అవర్ మనము కెమెరాని వేసి ఆ గదిలో పెడదాం
రూమ్లో
గైస్. ఆ గదిని అయితే మనం ఓపెన్ చేసేసాము. డిటెక్ట్ అవుతుంది, నా వెనకాలే ఉంది. అంటే సిగ్నల్ లాస్. ఏం చేద్దాం ఇప్పుడు? అక్కడ కొమ్మలు కూడా కదులుతున్నాయి. మనం వెళ్ళినప్పుడు లోపల ఏమీ లేదు అక్కడ.
ఏమి లేదు.
ఏం లేదు,
అర్థం అర్థం పోయాము రూమ్లో.
బట్ మనం డోర్ ఓపెన్ చేయగానే అది ఉడత రూపంలో మారిపోయింది.
మారిపోయింది అది.
చూడండి, ఇప్పుడు నేను పెట్టిన అడుగు ఎంత ప్రమాదానికి దారి తీస్తుందో అస్సలు ఊహించలేను. ఎందుకంటే అంత డేంజరస్ అయిన ప్లేస్ లో నేను అడుగట్టేశాను. దీనికి ఒక కాంపౌండ్ కూడా కట్టినారు. ఇది ఒక అడవిలో గైస్. చూడండి, నైన్టీన్స్ కాలంలో dhayyalu ప్రేతాత్మలు అంటే చాలా మంది నమ్మేవాళ్ళు. కానీ మనం విన్న కథలేమంటే మా పెద్దవాళ్ళ నోటితో మనము దయ్యాలతో ఫేస్ టు ఫేస్ మాట్లాడినాము అని చెప్పినారు వాళ్ళు. ఈ కాలంలో టెక్నాలజీ పెరిగే కొద్దీ ఎవరికైనా ఒక ప్రేతాత్మ కానీ ఒక దయ్యం కానీ ఎక్కడైనా ఒక భయంకరమైన చోట వారికి కనిపిస్తే వెళ్ళి పెద్దవాళ్ళకు చెప్తే వాళ్ళు అస్సలు నమ్మరు. ఇది ఒక కట్టు కథ అనే చెప్తారు. చూడండి, దయ్యాలను ప్రేతాత్మల్ని ఎవరు నమ్ముతారంటే ఇప్పుడు మెయిన్ గా రీసెర్చెస్ చేసిన వాళ్ళు మాత్రమే గైస్. అంటే సైంటిస్టులు కాదు, మనలాంటి వాళ్ళు. మనం చాలా ప్లేసెస్ లో అయితే వెళ్ళినాము వీడియోస్ షూట్ చేయడం కోసం Hounted ప్లేసెస్ లో. ఆ ప్లేసెస్ లో వెళ్ళకూడదని మా ఊరిలో మాతో ఎంతో మంది అయితే చెప్పారు. అది అంత పురాతన కాలంలో నుంచి డేంజరస్ ప్లేసెస్. మనం ఆ ప్లేసెస్ లో వెళ్ళి అయితే ఎన్నో సార్లు అక్కడ విజువల్స్ అయితే చూడడం జరిగింది. అలాంటిదే ఇది ఒక భయంకరమైన డేంజరస్ ప్లేస్ గైస్. నేను ఒక్కడనే వస్తే దూల తీరిపోద్ది, నేను ఊహించనిది జరుగుతుంది. అందుకే నా టీంతో అయితే నేను వచ్చాను. నలుగురు రావడంతో నేను ఇక్కడ ధైర్యంతో ఉన్నాను. ఇప్పుడు మనం వెళ్ళబోయే స్టోరీ ఏమంటే అక్కడే ఉంది గైస్. అది ఒక ఫ్యాక్టరీ అన్నమాట, బండరాళ్ళు పగలగొట్టే ఫ్యాక్టరీ. ఒకప్పుడు అక్కడ వర్క్ జరిగినప్పుడు అక్కడ పనిచేస్తున్న మనుషులతో అక్కడ ఉన్న ప్రేతాత్మ అయితే వాళ్ళతో చాలా బాగా ఆడుకునేది.
ఇద్దరు పోయారు, ఇద్దరు పోయారు,
చాలా డేంజరస్ ప్లేస్ గైస్ అది. Hounted place లో వాళ్ళు తెలియకుండా ఫ్యాక్టరీ అయితే కట్టేశారు. ఎవ్వరు పని చేయకుండా వెళ్ళిపోతారు, కొత్త వాళ్ళు వస్తారు వెళ్ళిపోతారు, కొత్త వాళ్ళు వస్తారు వెళ్ళిపోతారు. అలాగే జరుగుతూ జరుగుతూ పెద్ద పెద్ద ప్రమాదాలు అయితే అక్కడ జరిగాయి. అందువలన అక్కడ ఉన్న ఫ్యాక్టరీని అయితే లేపేశారు, బ్యాన్ చేసేసారు గవర్నమెంట్ గైస్.
రెండు నెలలు అవుతుంది,
ఒక త్రీ ఫోర్ మంత్స్ అవుతుంది కదా అది బ్యాన్ చేసి. అక్కడ నిజంగానే దయ్యం ఉందా? ఉంటే మాతో ఏం జరుగుతుంది, మనం ఎలాంటి ప్రమాదాలను ఎదుర్కోవాలి?
ఊహించలేము.
పదండి వెళ్దాం. ఎంత పెద్ద ప్రాబ్లం వచ్చినా ఒక్కరు కూడా ఒక అడుగు దూరం అవ్వకండి, పరిగెత్తకండి.
కలిసే ఉన్నాం.
చలి చూడండి గైస్, అంత చలిలో మనం ఇక్కడ ఉన్నాము. రండి వెళ్దాం.
ట్రాన్స్ఫార్మర్ కూడా ఆ ఫ్యాక్టరీ కోసమే వేసింది స్పెషల్గా. ఇక్కడ మూమెంట్ చూస్తేనే తెలుస్తుంది కదా, కొన్ని రోజుల్లోనే ఇక్కడ పరిస్థితి ఎలా మారిందో. అదే కదా, చూడండి ఆ ఫ్యాక్టరీ అయితే అక్కడ కనబడుతుంది. ఫ్యాక్టరీ మిషన్స్ కంట్రోలింగ్ రూమ్ ఇది. ఇదే ఆ Hounted place గైస్. ఇది ఎంత భయంకరమైనది అంటే ఇక్కడ ఎవ్వరు డే టైంలో కూడా రారు. లెవెన్ ఫిఫ్టీన్ అయితే అవుతుంది. ఈ టైంకి మనము ఇంత డేంజరస్ ప్లేస్కి అయితే వచ్చాము. మొబైల్ అయితే ఎంత టెక్నాలజీ పెరిగిందో మీకు అందరికీ తెలిసిందే, ప్రతి ఒక్కటి మొబైల్లో చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఈ మొబైల్లోనే గోస్ట్ని డిటెక్ట్ చేద్దాం. ఓకే, ఆ తర్వాత మనం కెమెరాని కూడా పెడదాము. పదండి వెళ్దాం. అందరూ కలిసి ఉండాలి. స్నేక్స్ ఉంటాయేమో చూసుకొని.
అయ్యమ్మ నేను వచ్చేది రా అడిగి.
అయ్యి ఉన్నిరా, ఇక చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా వీళ్ళు పరుగులు తీస్తారు. అందుకే నేను ఫస్ట్ చెప్పేస్తాను, పరుగులు తీయకండి.
ఏమో ఉందిరా రీ లోపల రీ.
ఓ నేను స్నేక్ అని భయపడిపోయాను రా బాబు, రండి ఇక్కడ. ఓఎంజీ గైస్, ఇప్పుడు మనం ఉన్నాము ఒక భయంకరమైన Hounted ప్లేస్లో గైస్. గ్లాసెస్ కూడా ఇంకా ఉన్నాయి చూడండి, ఎంత ప్రొఫెషనల్గా ఉందో ఈ రూము. ఇది ఇక్కడ మిషన్స్ అయితే కంట్రోలింగ్ మొత్తం. ఇది బండలు పగలగొట్టేకి టైల్స్ అయితే ఇక్కడ తయారు చేస్తారు. కంట్రోలింగ్ రూము ఇక్కడ పక్కన ఉన్నది. ఇక్కడ పని చేసే వాళ్ళ రూమ్ అన్నమాట. పక్కన ఉంది రూము. ఇంత డేంజరస్ ప్లేస్ మనం ఇక్కడ నిలబడుకుని ఉన్నాము. ఒక్క ప్రేతాత్మ వలన వీళ్ళకు చాలా నష్టం జరిగింది గైస్. ఒక మొబైల్లో గోస్ట్ డిటెక్టివ్ యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకుందాము. నెట్వర్క్ రావడం లేదా, నీ దాంట్లో వచ్చింటే వైఫై నుంచి ఇక్కడ మనం టాప్లో వచ్చే యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకుందాం. టెన్ మిలియన్ టెన్ మిలియన్ ఉన్నారు. ఇప్పుడు మనకు ఒక మంచి డిటెక్టర్ కావాలన్నమాట. నెట్వర్క్ లేదు గైస్, ఇక్కడ ఇంకా తిరుగుతానే ఉంది. డౌన్లోడ్ చేసుకుందాము. చూడండి గైస్, ఇప్పుడు ఈ యాప్ అయితే యాక్టివేట్ అయిపోయింది. ఈ మొబైల్ ఈ కాలంలో ఎంత ముఖ్యమైనది అందరికీ తెలిసిందే. ప్రతి ఒక్కటి అయితే ఇందులో మనం చేసుకోవచ్చు, ghost కూడా డిటెక్ట్ చేసుకోవచ్చు అని ఈ యాప్స్ అయితే చెప్తున్నాయి. పదండి ఇప్పుడు మనం ఈ యాప్తో అయితే డిటెక్ట్ చేద్దాం. రండి.
రండి రండి. మనం ఈ యాప్తో అయితే ఇక్కడ స్కాన్ చేస్తున్నాం గైస్. ఇక్కడ గ్లాసెస్ పగిలినాయి. ఇక్కడ సిగ్నల్ రాలేదు. బయటికి వెళ్దాం, వచ్చేయండి. పగలు మొత్తం పనిచేసి అక్కడ ఈ రూమ్లో అయితే నైట్లో రెస్ట్ తీసుకున్నప్పుడు ఆ ప్రేతాత్మ అయితే కాళ్ళు పెట్టి ఎత్తి వేరే వైపు అయితే విసరడం అలాంటిది చేస్తుందంట.
బయట విసరడం
శబ్దాలు చేయడము, వాళ్ళను టార్చర్ చేయడం అయితే చేస్తుందంట. ఈ రూమ్ అది, ఈ గది. ఇప్పుడు మనం ఈ గదిని ఓపెన్ చేయండి. చూసారా గైస్, ఆ గదిని అయితే మనం ఓపెన్ చేసేసాము. ఇక్కడ చూడండి ఎంత పెద్దదిందో బల్లి. లోపలికి వెళ్దాం రండి. పురుగులు వచ్చి చనిపోయిన ఇక్కడ యాప్ని వేద్దాం గైస్.
Ghost radar activated.
ఈ గదిలో చూడొచ్చు, ఇక్కడ ఫర్నిచర్స్ అన్నీ అయితే అలాగే వదిలేసి వెళ్ళిపోయినారు గైస్.
ఇదంతా వాళ్ళ బట్టలు.
కనీసం ఇక్కడ ఆ రూమ్కి లాక్ కూడా వేయలేదు. ఇది మొత్తం అయితే వాళ్ళకి మెయింటెనెన్స్ కోసము చాలా ప్రొఫెషనల్ అయిన రూమ్ అయితే వీళ్ళకు ఉంది ఇక్కడ. బట్ అలాంటి హాంటెడ్ పనులు జరగడం వలన ఈ ప్లేస్ మొత్తం వదిలేసి వెళ్ళిపోవడం అయితే జరిగింది. ఏది ముట్టకండి. స్కాన్ అయితే చేస్తున్నాం గైస్. మొబైల్లో ఇప్పటివరకు ఏమీ డిటెక్ట్ అయితే కాలేదు.
Ghost signal acquired.
Detect అవుతోంది, డిటెక్ట్ అవుతోంది చూడండి, డాట్ డాట్ డిటెక్ట్ అవుతుంది. మా వెనకాలే ఉంది. అంటే అంటే ఈ షెడ్ వెనకాల అది మా మాటలు వింటుంది. పదండి రండి, బయటికి వెళ్దాం రండి.
Signal lost.
Signal loss guys.
వెళ్ళిపోయింది రాజు.
ఇక్కడే చూపించింది ఇందులో లొకేషన్.
దీంట్లో పోతురా మామ.
సిగ్నల్ డిటెక్ట్ అయింది. మనమందరూ రూమ్లో వెళ్ళినప్పుడు అది డిటెక్ట్ అయింది
టెన్ మిలియన్స్ మంది నమ్మినారంటే ఇప్పుడు మేము నమ్మకూడదా?
గైస్. ఏం చేద్దాం ఇప్పుడు? హే, ఇక్కడ కొమ్మలు కూడా కదులుతున్నాయి, చిన్న చిన్న కొమ్మలు కదులుతున్నాయి. మామా
వచ్చిందిరా.
అంటే డివైస్ నిజమేనా ఇది? ఫోన్ కూడా
నిజమేరా
ఓఎంజీ. అంటే అది మా మాటలు వింటా ఉందా వచ్చి? ఒక వన్ అవర్ మనము కెమెరాని వేసి ఆ గదిలో పెడదాం.
రూమ్లో
నాకు తెలిసి అది గదిలోనే ఉంది. మనం లోపలికి వెళ్తే అది బయట వెళ్ళిపోయింది.
కెమెరాలో క్యాచ్ చేస్తుందా, కనబడుతుందా Camera?
బయట వెళ్ళిపోయింది.
Camera చూడండి, మన దగ్గర ఒక పవర్ఫుల్ camera అయితే ఉంది. మన చెవులకు వినబడినది కూడా ఆ కెమెరాకైతే వినబడుతుంది. అది ఒక మంచి క్వాలిటీలో అయితే క్యాప్చర్ చేస్తుంది గైస్. ఆ camera దగ్గర ఎవరు తప్పించుకోలేరు. పదండి పెడదామా? ఒక చిన్న శబ్దం వచ్చినా క్యాప్చర్ చేసేస్తుంది. ఓకే, కెమెరాని సెటప్ చేయండి ఫస్ట్.
ఇట్లే చేద్దాం,
camera పెడదామా? ఇక్కడ నుంచి వెళ్ళిపోతే మంచిదంటావు.
పెట్టి చూసేద్దాం.
ఇప్పుడు ఎట్లో వచ్చేసినాము, ఇక్కడి నుంచి
ఏమో శబ్దం
కానీ
వెళ్ళిపోతే
వినిపిస్తూ ఉంది కానీ కన్ను కూడా కనిపించలేదు.
అది ఫోన్లో డిటెక్ట్ చేసిన త్వరలోనే మనం బయటకు వస్తే అక్కడ రెండు కొమ్మలు అయితే చిన్న చిన్నవి కదులుతున్నాయి.
అదే
మొబైల్లో పర్ఫెక్ట్గా అయితే చూపించింది లొకేషన్. గైస్, మన కెమెరాని అయితే
నాకేమో వెళ్ళిపోవాలని అనిపిస్తుంది. ఇది అంతా ఎందుకని,
మనము కొన్ని మాటలు చెప్పినట్టే అది నిజమని మళ్ళీ లోపల నుంచి తెలియజేస్తుంది గైస్.
నేనైతే ఇప్పుడు లోపల వచ్చేలేదురా మామ.
ఇదంతా మేము మనుషులతో ఆడుకుంటా ఉండేది కాదు. చూడండి ఒక మాట.
ఒక నెగిటివ్ ఎనర్జీతో ఆడుకుంటున్నాము. camera అయితే సెట్ చేసుకున్నాం ట్రైపోడ్ మీద. అండ్ టైం చూడండి గైస్, లెవెన్ ఫిఫ్టీ ఎయిట్ అయితే అవుతుంది. మన కెమెరాని అయితే లోపల సెటప్ చేసి మనం బయటకు అయితే వచ్చేద్దాము. ఎక్కడ పెడదాం camera? అక్కడ పెడదాము. ఇప్పుడు మన కెమెరాని అయితే వేసేసాము. రండి బయటకు వెళ్దాం. క్లోజ్ చేద్దాం కాసేపు. పదండి guys.
One eternity later.
ఆ రూమ్ అక్కడ ఉంది. మనము camera పెట్టి అయితే చూడండి, మినిమం వన్ అవర్ అయితే దాటిపోయింది camera పెట్టి. ఇప్పుడు వెళ్ళి మనము బయటకి తీసుకుని వచ్చి ఆ కెమెరాని గమనిద్దాము. వెళ్దామా?
వెళ్దాం.
చాలా టైం అయింది అక్కడి నుంచి వచ్చి. మనం దూరంలో వచ్చేసాం అక్కడి నుంచి. బట్ అక్కడ ఏదో తెలియనిది మనం ఫీల్ అవుతా ఉంది అక్కడ, దానికోసం దూరంలో ఉన్నాం మనము.
శబ్దాలు గిబ్దాలు వినిపిస్తాను.
రండి ఆ గదిని ఓపెన్ చేద్దాం.
మెల్లిగా రా.
మన camera అక్కడ యాక్టివ్లోనే ఉంది. మనం ఇక్కడి నుంచి కెమెరాని తీసుకుని ఓ ఓ ఓ షిట్, ఓ ఓ my God. త్వరగా ఏయ్ బ్యాటరీ టార్చ్ ఎత్తుకో, బయటికి వెళ్దాం. ఆ రూమ్ మూసి, పద పద పద, గది మూసి, పదండి పదండి.
దయ్యం అది ఉడత రకంలో మారిపోయింది. రాండ్రా, ఏమి రాండ్రా,
అవునా?
అవునరే మామ,
అది ఏమో
కావచ్చు.
దాంట్లోనే ఆ రూపంలోనే పోయిందిరా అది.
ఎన్నో రకాలు అవుతుంది అది.
అవును గైస్, dhayyalu ఎన్నో రూపాలు తీసుకుంటాయి అంటాము.
అది ఏమేమో రకంలో మారుతాయి. రాండి పోదాం. ఏమిరా
మనం వెళ్ళినప్పుడు లోపల ఏమీ లేదు అక్కడ.
ఏమి లే, అర్థం అర్థం పోయాం
ఏం లేదు,
బట్ మనం డోర్ ఓపెన్ చేయగానే అది ఉడత రూపంలో మారిపోయింది.
రూమ్లో.
మారిపోయింది అదే ఇది. నేనైతే ఇప్పుడు వచ్చేదిరా, నేను
నేనైతే పోదాం రాండి రే, నాకైతే భయం
వెళ్దామా?
ఉండే ఉండే ఇప్పుడు
వేస్తాను.
రాండి పోదాం,
వెళ్ళిపోదాం.
అక్కడి నుంచి వెళ్దాం పదండి.
దూరం పోయాము.
ఆల్రైట్ గైస్, పదండి. ఇక ఆ గదిలో ఏమైందో ఈ కెమెరాలో మొత్తం క్యాప్చర్ అయితే అయింది. ఇప్పుడు మనం ఈ డేటాని సిస్టంలో వేసి చూద్దాం గైస్, బాగా గమనిద్దాము. ఏమైనా మనకు విజువల్స్ కనబడతాయా? కనెక్ట్ చేయగల? ఓకే, కనెక్ట్ అయిపోయింది.
అది నేను వేసుకుంటాను, అది నేను వేసుకుంటాను, నీకైనా నేను బాగా చూస్తాను.
సరే పదండి గైస్, ఇక ఆ వీడియోని మనం ప్లే చేద్దాము. నువ్వు కూడా చాలా జాగ్రత్తగా అయితే విను, చూద్దాం ఏమైనా మనకు విజువల్స్ దొరుకుతాయా. మనం కెమెరాని అయితే వేసేసాము. అక్కడి నుంచి మనము కెమెరాని అయితే సెట్ చేసి బయటకు అయితే వెళ్ళిపోయాము. ఆ గదిని కూడా మూసేసి మనం అక్కడి నుంచి వెళ్ళాము. చాలా పవర్ఫుల్గా అయితే ఆ camera ఆడియోని క్యాప్చర్ చేస్తుంది. ఇప్పుడు వరకు సైలెంట్గా ఉంది గైస్, చూద్దాము మొత్తం వీడియోని గమనిద్దాము. సైలెంట్గానే ఉంది, చూద్దాం మనము.
ఏం లేదు కదా.
ఉండకపోవచ్చు, ఒక్కరు పోతే మాత్రం కన్ఫామ్గా పనిస్తుంది. బట్ మనం టీంతో వెళ్ళాం కదా, కానీ అక్కడ మాకు బాగా ఫీల్ అయితే అయింది. సో హండ్రెడ్ పర్సెంట్ గైస్ అక్కడ దయ్యం ఏదో ఒక బల్లి చూసావా ఎంత భయంకరంగా అరిచిందో, బల్లి సౌండ్ భయంకరంగా వచ్చింది.
ఓ
వింటున్నావా
గైస్, గజ్జల్ సౌండ్ కూడా వచ్చింది గైస్. ఇంకా ఒకసారి నాకు వీడియో గీడియో ఏమైనా
గైస్? ఒక్క నిమిషం. బల్లి అరిచిన తర్వాత గజ్జల సౌండ్ గైస్ చాలా డీటెయిల్గా అయితే వినబడుతుంది.
ఓ సరే, నేను వీడియో కొంచెం చేసిన, ఏమైనా మీరే పోయి చేసుకోండి.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం. టూ కిలోమీటర్స్ దూరంలో అయితే ఊరుంది. అక్కడ అరుస్తున్న కుక్కల సౌండ్ కూడా ఆ కెమెరాలో వినబడింది. అండ్ ఆ గజ్జెల సౌండ్ చాలా డీటెయిల్గా ఆ గదిలోనే గైస్. అంటే మనం అంత భయంకరమైన ప్లేస్కి వెళ్ళామా? చాలా తప్పు చేసామనుకుంటా. గజ్జెల సౌండ్ అంత భయంకరంగా మరీ కూడా. మనము అంతమంది వెళ్ళాము కాబట్టి అది మమ్మల్ని ఏమి చేయలేదు. ఒంటరిగా కానీ వెళ్ళింటే నిజంగా గైస్ మాతో ఏదో ఒకటి అయ్యేది. మనం ఎలాగో అక్కడి నుంచి బయటపడింది గొప్ప గైస్ నిజంగా. ఎనీవే గైస్, ఈ వీడియో ఇంకా చాలా ఉంది, బట్ మనం డిలీట్ చేసేస్తాం గైస్. ఇంతకంటే ఎక్కువ మనం చూడము. చూసావా?
నేను చూసలేదు ఇప్పుడే నాకు బడి వద్దు.
అక్కడ ఇంకొకసారి ఇంకొక పార్ట్కి వెళ్దామా? మనం అక్కడ వెళ్ళినప్పుడు మాతో ఇంకొకరు ఎవరో కలిసి కొంచెం దూరంలో తిరిగినట్టు మాకు సౌండ్స్ అయితే అక్కడ ఆ కొమ్మలు కదలడం లాంటి సౌండ్స్ అయితే చాలా వచ్చాయి గైస్. బట్ ఇంత డీటెయిల్గా కూడానా? అదండి గైస్, ఇక Hounted ప్లేసెస్లో వెళ్ళడం కొంచెం తగ్గించాలి అనుకుంటాను. ఈ వీడియో గైస్ అబద్ధం అయితే అస్సలు కాదు. మీరు కావాలంటే రండి మా ఊరికి, తీసుకొని వెళ్ళి ఆ ప్లేస్లో అయితే వదిలేసి వస్తాను గైస్. మీరు అక్కడ ఒక రౌండ్ వెళ్ళి వస్తే చాలు, అర్థమైపోతుంది. బట్ మీరు ఫేక్ అని కామెంట్ చేయొచ్చు, కానీ అది ఫేక్ అయితే అస్సలు కాదు. మీరు కామెంట్ చేస్తే అది ఫేక్ అయిపోదు కదా. ఎనీవే పదండి గైస్, ఇక కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. ఒక లైక్ కొట్టేయండి అండ్ ఈ వీడియో పైన ఏదైనా మీ అభిప్రాయం కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్.